హలో అండి, welcome back to Lakshmi garments and novelties south అండి. ఈరోజు మీ దగ్గరికి మంచి కలెక్షన్తో అయితే వచ్చేసాను. మీరు ఆల్రెడీ మీరు కొత్త వాళ్ళు అయితే ప్రీవియస్ ఛానల్ ఒకసారి చూడండి, ప్రీవియస్ వీడియోస్. దాంట్లో చాలా ఐటమ్స్ అయితే పెట్టానండి, మంచి మంచి ఆఫర్లు పెట్టాను, తక్కువ ప్రైజ్లో మంచి మంచి క్వాలిటీస్ కూడా పెట్టాను. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత నేను ఒక jewellery అయితే ఈరోజు చూపించిపోతున్నానండి. నా దగ్గర జ్యువెలరీస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి పెట్టేసుకోండి. ఒకసారి పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే పెట్టేసుకోండి. నేను ఈరోజు jewellery చూపించిపోతున్నాను. చాలా తక్కువ కాస్ట్ ఉంటుందండి మన దగ్గర అన్నీ కూడా. ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. చూడండి, నెక్స్ట్ సెట్ మీరు ఏ కలర్, మల్టీ కలర్ అనమాట, ఏ కలర్ మీద వేసుకున్నా సూపర్గా ఉంటుంది లుక్. దీనికి ఇయర్ టాప్స్ కూడా ఇచ్చేసారు. ఇదిగోండి ఇయర్ టాప్స్ కూడా వచ్చేసినాయి. చాలా బాగుంది. మెహందీ పాలిష్ అండి ఇది, మెహందీ పాలిష్ అనమాట. చాలా అంటే చాలా లుక్ అయితే అదిరిపోతుందండి. నేను ఒకసారి ఎలా పెట్టుకుని కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో ఈ విధంగా ఉంటుంది, చూసారా, ఇంత బాగుంటుంది అనమాట. రేట్ చెప్పానంటే అసలు ఒకటి కూడా పీస్ ఉండవు అనమాట. ఇలాంటివి నేను ఒక 10 పీసెస్ తీసుకొచ్చానండి. ఎవరికన్నా కావాలంటే త్వరగా పెట్టుకోండి, ఓన్లీ 10 మెంబర్స్కే. త్వరగా ఫస్ట్ ఎవరో 10 మెంబర్స్ పెట్టుకుంటారో వాళ్ళకేనండి. ఈరోజు రేపట్లో అయితే ఆర్డర్ పెట్టేసుకోండి, ఈరోజు రేపట్లో మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ ఉండవు ఇవి, నాకు తెలిసి 2 డేస్లోనే అయిపోతాయి. చూసారు కదా, ఓన్లీ 280 రూపీస్ అండి విత్ ఇయర్ రింగ్స్ తోటి. ఎంత బాగున్నదంటే సెట్టు చాలా చాలా బాగుంది. సెట్టు మీరు పట్టు శారీస్ ఏదైనా కట్టుకున్నప్పుడు ఇలాంటివి పెట్టుకున్నారంటే అదిరిపోతుంది అనమాట. చాలా బాగుంది లుక్, ఒకసారి చూడొచ్చు మీరు, క్లియర్గా కనిపిస్తుంది కదా. దగ్గర నుంచి చూపిస్తాను. కింద పోల్స్ వచ్చినాయి, చాలా బాగుందండి లుక్ అయితే అదిరిపోయింది అనమాట. 280 రూపీస్ ఓన్లీ. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి. దీనికి 2 ఇయర్ టాప్స్ అయితే వచ్చినాయి. తర్వాత నల్లపూసలు ఒకటి చూపిస్తున్నానండి. బ్లాక్ బీడ్స్ కొత్తగా వచ్చినాయి మన దగ్గర. ఇది చూసారంటే ఇంకా మళ్ళీ వెంటనే తీసుకుంటారనమాట. ఓన్లీ 100 రూపీస్ అండి ఇది, 100 రూపీస్. దీనికి ఇయర్ టాప్స్ కూడా వచ్చినాయి, 100 రూపీస్. నేను ఇది ఎలా ఉంటుందో నేను ఒకసారి పెట్టుకొని చూపిస్తాను మీకు. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇంకా గట్టి చెప్పండి, 99 రూపీస్ ఓన్లీ.
కాకపోతే ఇవన్నీ కూడా కొంచెం మీరు బాగా రెడీ అయినప్పుడు స్ప్రే చేసుకుంటారు కదా, వీటి మీద పడకుండా చూసుకోండి స్ప్రే కానీ, తర్వాత వాటర్ కొన్ని తగలకుండా చూసుకోండి. అప్పుడు ఎప్పటికీ మీకు ఇలానే ఉంటాయి. మీరు ఎప్పుడన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఫంక్షన్స్ రాగానే తీసేసి, నేను బాక్సులు ఇస్తాను కదా, ఆ బాక్స్లో మీరు కవర్లోని బాక్స్లోని పెట్టేసుకుంటే ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా సరే లుక్ ఇలానే ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి బీడ్స్ కాదండి, ఇవి క్రిస్టల్స్ అనమాట. ఇవి క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ క్రిస్టల్స్. ఇవి నేను చూపిస్తానండి. నాకు ఎలా వచ్చింది, ఇలా హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి ఎలా వస్తుంది, ఈ విధంగా వస్తుందండి నాకు కరెక్ట్గా. ఇయర్ టాప్స్ లుక్ అయితే చాలా బాగుంటుంది. Ear tops only 99 rupees అండి. 99 రూపీస్కి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇవి కూడా తక్కువ పీసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఎవరు పెట్టుకుంటే వాళ్ళకేనండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చి మీరు 4-5 ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చిన నా దగ్గర నేను ఈరోజు చూపిస్తాను. 4-5 కలిపి ఇచ్చుకున్నా సరే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఒకటే ఉంటుంది. ఈ ఒక్కదానికి ఎంత పడుతుందో వాటికి కూడా అంతే ఇస్తున్నారండి ఈ ఆఫర్లోని. చూడండి, మీకు 4-5 ఐటమ్స్ కలిపించినా సరే ఈ ఒక్కదానికి ఎంత పడుతుందో వాటికి అంతే పడుతుంది. ఇది ఇది కల్పించినా సరే ఒకటే పడుతుందండి. ఎక్కువ అయితే తీసుకోను నేను. ఈ ఆఫర్ కూడా మిస్ చేసుకోవద్దు. దాంట్లో రెడ్ కూడా ఉందండి. అంటే చాలామంది అడుగుతున్నారు అనమాట, పిల్లలు పెట్టుకో, మేము పిల్లలకి పెట్టద్దా అనేసి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చూపిస్తున్నానండి. దాంట్లో ఒక్క నిమిషం, దాంట్లో రెడ్ కూడా ఉంది. రెడ్, దాంట్లో రెడ్ ఇప్పుడు చూపించాను కదా, దీంట్లో రెడ్ అండి. ఇది చిన్నపిల్లలు పెట్టుకోవడానికి, అంటే ఇది బ్లాక్ బీడ్స్ పిల్లలకి పెట్టరు అనుకుంటే కనుక రెడ్ ఉంది. 99 రూపీస్ ఓన్లీ. ఇది పండగ ఆఫర్ అండి ఇవన్నీ కూడా 99 రూపీస్ ఓన్లీ. మీరు త్వరగా బుక్ చేసుకోండి. దీనికి కూడా 2 ఇయర్ టాప్స్ వచ్చినాయి, నెక్లెస్ వచ్చిందనమాట. ఓన్లీ 99 రూపీస్. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి. చూసారు కదా, తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులన్నా ఇలానే ఉంటాయండి ఫ్రెష్ కానీ. చూసారు కదా. తర్వాత ఈ చైన్స్ చూపిస్తున్నా అండి, తాళీ చైన్స్ అనమాట. మగవాళ్ళు వాడచ్చు, ఆడవాళ్ళు వాడచ్చు. మగవాళ్ళు ప్లెయిన్ చైన్ కింద వేసుకోవచ్చు. బట్ ఇది రెగ్యులర్గా రోజు ఉంచేసుకోకండి. మా ఎప్పుడన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇది మీరు ఈ చైన్ మోడల్ చూడండి, Chain model. ఇది కనుక మీరు షాప్లో బంగారపు చేయించుకున్నారు అంటే కనుక ఒక 3 lakhs above అవుతుంది అనమాట. ఇదిగో ఇంతవరకు వచ్చింది చైన్. మీరు తడి తగలకుండా చూసుకుంటే కనుక, స్ప్రే చేసుకోవడం అలాంటి వీటి మీద పడకుండా చూసుకుంటే కనుక మీకు ఎన్ని సంవత్సరాల్లో ఎలా ఉంటుంది, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎలా వేసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, పిల్లలకి వేసుకోవచ్చు చైన్లు. చాలా ఇంకా బంగారమే అంటే నమ్ముతారండి, బంగారం అంటే నమ్ముతారన్నమాట. ఇది కూడా నేను 100 రూపీస్ 99 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఇది కూడా పండగ ఆఫరే. ఇది 99 రూపీస్ కంటే అసలు రాదు. సో నేను ఇది కూడా 99 రూపీసే పెట్టేస్తున్నాను. లెంత్ 24 ఇంచెస్ ఉంటుంది, లాంగ్ వచ్చిందనమాట. మంగళసూత్రాలు వేసుకుంటాం కదా, ఆ చైను ఆ టైప్లో ఉందనమాట. బాగా లావు వచ్చింది, బాగుంది, చాలా బాగుంది. ఇది గోల్డ్లో కూడా ఈ చేత ఉంటుంది చూడండి, గోల్డ్లో కూడా ఈ చేత ఉంటుంది మీకు, సరిగ్గా చూడొచ్చు, గోల్డ్లో కూడా ఉంటుందండి ఇది. సో అయ్యే ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఒక 10 పీసెస్ ఉన్నాయి. త్వరగా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకేనండి. నేను చూపించే అన్నీ కూడా 4-5 ఐటమ్స్ కల్పించుకున్నారనుకో మీరు, సో షిప్పింగ్ కలిసి వస్తుంది, అదే చెప్తున్నాను. తర్వాత పర్ల్ సెట్. ఇది beautiful అంటే beautiful, మామూలుగా కాదు. నేను ఈరోజు కొన్నే చూపిస్తానండి, అన్నీ చూపించను, రేపు కొన్ని చూపిస్తాను. వీడియోస్ మీరు లైక్ చేస్తూ ఉంటే ఇంకా ప్రైజెస్ మంచి మంచి తీసుకొస్తానండి. మీరు లైక్ చేయట్లేదు ఎవరుని, లైక్ చేయండి. లైక్ చేస్తేనే నా వీడియో ముందరకు వెళ్తుంది అనమాట. ఇదిగో సూపర్ అంటే సూపర్ పర్ల్స్ తోటి వచ్చింది. ఇది కూడా నేను ఇచ్చేస్తున్నాను 100 రూపీస్ ఓన్లీ. ఇది కూడా 100 రూపీస్కి ఇచ్చేస్తున్నానండి, చూడొచ్చు. ఈరోజు బంపర్ ఆఫర్ పెట్టేసాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏదన్నా 100కి ఇచ్చేస్తున్నాను. ఇది నెక్ సెట్ వస్తుంది ఇలాగ ఈ విధంగా. సారీస్ మీదకి సింపుల్గా ఏదో వేసుకోవాలని అంటే కనుక అదిరిపోతుంది అనమాట. స్టెప్ చైన్ ఇది కూడా 100కి ఇచ్చేస్తున్నానండి. పండగ కాబట్టి ఇవన్నీ మీరు ఈరోజు రేపట్లో చేసుకుంటేనే మీకు కరెక్ట్గా రీచ్ అవుతాయి పండగ కల్లాని. మీరు అడ్రస్ ఎక్కడ పంపించమంటే అక్కడ పంపిస్తాను అనమాట. ఊర్లో వెళ్ళిపోయామని ఏం లేదు, ఆ ఊరు అడ్రస్ ఇచ్చినా అక్కడ పంపిస్తాను. హోల్ ఏపీ, తెలంగాణ, బెంగళూరు ఎక్కడికన్నా సరే. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 100 రూపీస్ కంటే ఏమొస్తుందండి ఇది. నేను చాలా తక్కువ అనమాట, చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను ఇవన్నీ, పండగని ఇచ్చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా చాలా పీసెస్ ఉన్నాయండి.
ఇవి పోల్ సెట్స్ చూపిస్తున్నాను. పోల్స్ అంటే మీరు రైస్ పోల్స్ వస్తున్నాయి కదా కొత్తగాని, ఇవి మీరు దేంట్లో అన్నా పేరప్ చేసి వేసుకోవచ్చు. ఇలాగా లాకెట్స్లోని అవి వేసుకోవచ్చు అండి. చాలా క్యూట్గా ఉంటుంది, చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది అనమాట పోల్ సెట్. ఇది కూడా నాకు ఇలా వస్తుంది, ఇలా ఇక్కడ వరకు వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. 3 lines rice poles, 3 lines rice pole set. ఇది కూడా 100 రూపీస్ ఓన్లీ, ఓన్లీ 100 రూపీస్ ఇది కూడా. ఇంకొక బ్లాక్ బీడ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి, చాలా బాగుంటుంది. చూపించే ముందు ఈ చూడండి బుట్టలు, ఈ బుట్టలు ఇది మ్యాట్ ఫినిషింగ్ అండి. సో ఇది 150 రూపీస్ ఓన్లీ, 150 రూపీస్ ఓన్లీ బుట్టలు. ఇవి 3 సెట్స్ మాత్రమే మిగిలినాయి. సో నేను 3 ఎవరు త్వరగా చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను. చూడండి, ఇప్పుడు చూపించే అన్నీ క్లియర్గా స్కిప్ చేయకుండా చూసుకోండి. 4-5 ఆర్డర్ ఇచ్చుకున్నారంటే ఒకటే షిప్పింగ్లో వెళ్ళిపోతాయి. మీకు రేట్ కూడా షిప్పింగ్ రేట్ తగ్గుతుంది. ఇవి కొన్నందుకు మీకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చినట్టు ఉంటుంది. చూసారు కదా, త్వరగా ఈరోజు రేపట్లో పెట్టేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది చూడండి, ఇదైతే నాకు ఆగదు నాకు తెలిసి. ఇవి తక్కువ కూడా తెచ్చాను, ఓన్లీ 5 పీసెస్ తీసుకొచ్చాను. చూడండి, ఇది matte finishing, only 370 rupees, 370 rupees. ఇక్కడ హుక్ ఇచ్చాడు, సో ఇలానే వేసుకోవచ్చు, హుక్ అన్న తీసుకోవచ్చు. చూడండి నాకు ఎలా పట్టేస్తుంది, నేను వేసుకుని చూపిస్తాను. ఇవన్నీ కూడా తడి తగలకుండా స్ప్రేస్ అవి వేసుకుంటే కనుక ఇదిగోండి సారీ మీదకైతే అదిరిపోతుంది. ఇది గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారండి, మెయిన్ ఇదే అనమాట. మ్యాట్ ఫినిషింగ్ ఇది సూపర్ అంటే సూపర్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలంటే చూసుకోండి, 370 రూపాయలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఇక్కడ హుక్ కూడా ఇచ్చాడు, నేను ఊరికే పైన చేసుకుంటున్నాను అనమాట. వెనకాల హుక్ కూడా ఇచ్చింది, ఇగో హుక్ కూడా ఉంది. మీరు హుక్ తీసుకుని వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉందండి. గోల్డ్లో కూడా ఇదే మోడల్ చూశాను నేను. గోల్డ్లో చేయించుకోవాలంటే ఒక 3-4 ల్యాక్స్ అవుతుంది. చూడండి, ఒక 2 ల్యాక్స్ వరకు అవుతుంది గోల్డ్లో చేయించుకోవాలంటే. ఈ కిందదే బోలంత వెయిట్ ఉందనమాట. చాలా లుక్ అయితే సూపర్గా వచ్చిందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఇది. చూడండి, 370, 370 రూపాయలు అది. ఎవరన్నా కావాలంటే పెట్టేసుకోండి. తర్వాత ఇంకొకటి చూపిస్తాను, సింపుల్ అనమాట, నల్లపూసల్లోనే సింపుల్, చాలా చాలా సింపుల్.
ఇదిగో ఇలా వచ్చింది, ఈ విధంగా వచ్చింది. కింద ఇలాగ నెమల్లా వచ్చిందనమాట. ఇది కూడా 99 రూపీస్, సారీ 120 రూపీస్ అండి ఇది. సారీ 120 రూపీస్, 120 రూపీస్. మీరు వీటిలో ఏమన్నా ఆర్డర్ ఇచ్చుకోండి, ఏదన్నా ఆర్డర్ ఇచ్చుకొని దాంతోపాటు నాకు ఇయర్ రింగ్స్ కూడా కావాలండి ఫ్యాన్సీ మా పిల్లలకి అంటే కనుక 40 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. మామూలుగా అయితే ఈచ్ వన్ వచ్చి 50 రూపీస్ అనమాట. చూపిస్తాను కలర్స్. ఫ్యాన్సీ ఫ్యాన్సీ అండి. చూడండి ఇవన్నీ కూడా, ఇవన్నీ మామూలుగా అయితే 50 రూపీసు. మీరు ఇవి ఏమన్నా ఇట్లా నేను చూపించే ఐటమ్స్లో ఏమన్నా ఆర్డర్ ఇస్తే కనుక దాంతోపాటు 40 రూపీస్కి ఇచ్చేస్తానండి. చూడండి చైన్ ఎంత బాగుందో, కింద హంస, నెమల హంస వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, చాలా అదిరిపోయింది అనమాట. కింద వచ్చి క్రిస్టల్స్ ఇచ్చారు, పైన వచ్చి బీడ్స్ అనమాట, 2 లైన్స్, చాలా బాగుంది. ఇది కూడా 120 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి, 120 రూపీస్కి అసలు రాదు అది. అవి కూడా 4 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవైతే మీరు పిక్స్ పెట్టమంటే పెడతాను, ఎందుకంటే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించడానికి చాలా ఉన్నాయి. ఇవి ఓన్లీ 40 రూపీస్. వీటిలో ఏమన్నా తీసుకుంటే ఇది కూడా కలిపి నేను కొరియర్ చేసి వస్తాను. ఓన్లీ 40 రూపీస్. తర్వాత బ్రాస్లెట్, ఇది మీరు పెట్టుకున్నారంటే లుక్ ఎలా ఉంటుందంటే డైమండ్స్తో చేయించుకున్నారా అనేలా ఉంటుందన్నమాట. ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగో ఇక్కడ అడ్జస్టబుల్ ఉంటుందండి, ఇలా థ్రెడ్స్ ఉంటాయి. మీరు ఇలా వేసుకుని చేతికి ఇలా వేసుకుని ఇది ఇలా లాగాలి. ఒకటి ఒకటి ఇలా లాగితే టైట్ అవుతుంది. చూడండి, ఒకటి లాగితే ఇలా టైట్ అవుతుంది. అది మీరు ఎంత లూజ్గా ఉంటే అది పెట్టుకోవచ్చు. ఇది ఒకటి ఇలా లాగడమే దీంట్లో. ఇది టైట్గా పెట్టేసుకోవచ్చు, ఇలా లూజ్గా ఉంచుకోవచ్చు, కొంచెం మీ ఇష్టం, అడ్జస్టబుల్. సో ఇది బాగా కనిపిస్తుందా మీకు? ఎంత ఎంత బాగుందంటే ఎలిగెంట్ అంటారు కదా, సో beautiful, సో beautiful అన్నట్టు ఉంది ఇది. ఇది మీరు రియల్ గోల్డ్ అంటే ఎవరైనా నమ్మేస్తారు, డైమండ్స్ తోటి రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు. ప్రైస్ చెప్పానంటే వెంటనే తీసుకుంటారు. ఓన్లీ 200 రూపీస్, 200 రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే దీంట్లో 2 మోడల్స్ అయితే తీసుకొచ్చాను.
ఎన్ని పీసులు? 4 పీసెస్. ఒకటి వచ్చి అది, ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇది వచ్చి ఇలా 3 లైన్స్ ఇలా వచ్చినాయండి. ఇంకోటి వచ్చి మధ్యలో ఫ్లవర్లా వచ్చి ఇలా వచ్చింది. ఓన్లీ 200 రూపీస్. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి. ఇంకో మళ్ళీ ఇలా లాగితే వచ్చేస్తుంది అనమాట చైను. ఎంత క్యూట్గా ఉందంటే కాలేజ్ అమ్మాయిలకి ఇంకా అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి చూడొచ్చు దీని క్వాలిటీ. 200 రూపీస్ అంటే అసలు వర్త్ అండి, మీరు అస్సలు ఆలోచించకుండా తీసుకోవచ్చు. 200 రూపీస్, సారీ ఇది 200 రూపీస్. 2 మోడల్స్ మాత్రమే ఉన్నాయి. త్వరగా ఆలస్యం చేయకుండా పెట్టేసుకోండి. మళ్ళీ 200 రూపీస్కి మీకు రాదు. ఇలా వచ్చింది చూడండి, జిప్ ఇలా జరపడమే అంతే, క్లోజ్. ఓకే, ఈరోజు చాలా మోడల్స్ అయితే చూపించాను అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ ఇంకా మంచి ఇంకా కొత్త కొత్త మోడల్స్ అయితే చూపిస్తాను. ఓకే అండి, ఇవైతే ఇంతవరకు మీరైతే త్వరగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి మళ్ళీ మళ్ళీ ఉండవు ఇంత తక్కువ కాస్ట్లోని. నేను చెప్పింది మాత్రం చూసుకోండి. 4-5 ఐటమ్స్ ఇస్తే మీకు షిప్పింగ్ కూడా ఉంటుంది కాబట్టి. ఓకే, thank you అండి. Keep watching my channel. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.